కోట్లాది మంది తెలుగు ప్రేక్షకులు ఎప్పుడెప్పుడని వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్న Bigg Boss season 8 reality show September 1వ తారీఖు నుంచి స్టార్ మా ఛానల్లో గ్రాండ్గా ప్రారంభం కాబోతోంది. కోట్లాది మంది ఫ్యాన్స్ ఈ సీజన్ కోసం ఎదురు చూస్తున్నారు. బిగ్ బాస్ సీజన్ 7 ఎంత సూపర్ హిట్ అయిందో తెలిసిందే. దేశవ్యాప్తంగా కూడా మంచి రేటింగ్ సంపాదించుకుంది బిగ్ బాస్లో. మొత్తానికి ఈసారి సీజన్ 8 దానికి మించి ఉండేలా ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. ఈ ఎపిసోడ్కి సంబంధించిన ప్రోమోలు ఇప్పటికే విడుదలయ్యాయి. సరికొత్త కాన్సెప్ట్తో మరోసారి మన ముందుకు రాబోతోంది. ఈ ప్రోమోలు చూస్తేనే ఒక క్లారిటీ వస్తోంది. కంటెస్టెంట్స్కి సంబంధించిన ప్రోమో షూటింగ్స్ కూడా గత వారం చివరిలోనే పూర్తయిపోయాయి. ఈ నెల 28, 29 తేదీల్లో కంటెస్టెంట్స్కి సంబంధించిన డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ షూటింగ్స్ కూడా చేయబోతున్నారు. అంతా బాగానే ఉంది, కానీ సోషల్ మీడియాలో ఇప్పుడు వినిపిస్తున్న ఒక రూమర్ మాత్రం సంచలనంగా మారిందని చెప్పాలి. ఈ షోకి హోస్ట్గా అక్కినేని నాగార్జున వ్యవహరించబోతున్న విషయం అందరికీ తెలిసిందే. ప్రోమోల్లో కూడా ఆయనే కనిపించారు. కానీ ఇప్పుడు ఆయన షో నుంచి తప్పుకుంటున్నట్టు కొన్ని వార్తలైతే రూమర్లుగా వినిపిస్తూ ఉన్నాయి. ఇటీవలే హైదరాబాద్లోని మాదాపూర్లో ఉన్నటువంటి నాగార్జునకి సంబంధించిన ఆస్తి ఎన్ కన్వెన్షన్ హాల్ని తెలంగాణ ప్రభుత్వం అక్రమ కట్టడంగా పరిగణించి కూల్చేసింది. దీని ప్రభావం వల్ల నాగార్జున ప్రస్తుతం హోస్ట్గా వ్యవహరించే మూడ్లో లేరని, ఆయన స్థానంలో దగ్గుబాటి రానా కొత్త హోస్ట్గా రాబోతున్నారంటూ రకరకాల కథనాలు ప్రచారమయ్యాయి. అయితే ఇవన్నీ కేవలం రూమర్స్ మాత్రమే అని బిగ్ బాస్ టీంకి చెందిన సన్నిహిత వర్గాల నుంచి సమాచారం వస్తోంది. నాగార్జున గారిపై రేపటి నుంచి బిగ్ బాస్ సీజన్ 8 లాంచ్ ఎపిసోడ్కి సంబంధించిన షూటింగ్ మొదలు కాబోతోందట. సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు పూర్తిగా అవాస్తవం అని క్లారిటీ ఇస్తున్నారు. అసలు ఈ రూమర్ పుట్టడానికి ప్రధాన కారణం Bigg Boss season 2 contestant Babu Gogineni. ఆయన తన సోషల్ మీడియా ద్వారా ఒక పోస్ట్ వేస్తూ అక్రమ కట్టడాలపై దారుణమైన ఆరోపణలు ఎదుర్కొంటున్న తమ Bigg Boss show host Akkineni నాగార్జున్ని show నిర్వాహకులు తక్షణమే మార్చాలి, లేకపోతే హౌస్ మేట్స్, టీవీ వీక్షకులు ఓట్లు వేసి మరీ ఎలిమినేట్ చేయాలంటూ ఫేస్బుక్లో ఒక ట్వీట్ వేశారు. దీన్ని ఆ కోణంలో ఆలోచిస్తూ పలు ఛానల్స్ కూడా నాగార్జున బిగ్ బాస్ షో నుంచి తప్పుకుంటున్నట్టు కథనాలు ఇచ్చాయి. ఇకపోతే ఈ సీజన్ ఈసారి 16 వారాల వరకు కొనసాగే అవకాశం ఉందంటున్నారు. నిన్న మొన్నటి వరకు లాంచ్ ఎపిసోడ్ ద్వారానే 23 కంటెస్టెంట్స్ హౌస్లోకి అడుగుపెట్టబోతున్నారంటూ వార్తలు వినిపించాయి. కానీ ఇప్పుడు లేటెస్ట్గా వినిపిస్తున్న వార్త కేవలం 17 మంది మాత్రమే హౌస్లోకి వస్తారని తెలుస్తోంది. అయితే ఈసారి సీజన్లో కూడా నాగార్జునే ఉంటారని హోస్ట్గా మరెవరూ రానని క్లారిటీ కూడా వచ్చేసింది.